నమస్తే, welcome to Palle TV. Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండలం వీరారెడ్డిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ Aleru MLA Beerla Aylayya భూమి పూజ చేసి పనులు ప్రారంభం చేశారు. వీరారెడ్డిపల్లి గ్రామంలో 25 Indiramma Illu ఇవ్వగా 15 మంది లబ్ధిదారుల ఇళ్లకు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య స్వయంగా ముగ్గుపోసి కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించారు. ఇచ్చిన ఇళ్లను త్వరితగతిన నిర్మాణం చేసుకోవాలని, మిగతా అర్హులైన వారికి రెండో విడతలో ఇల్లు ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య తెలిపారు. ఆర్థిక సమస్య ఉంటే మహిళా సంఘాలలో 1,00,000 రూపాయల వరకు సహాయం అందిస్తారని, దానితో పాటు వికలాంగులకు Beerla Foundation సౌజన్యంతో 50 బస్తాల సిమెంట్ కూడా సహాయం చేస్తామని తెలిపారు. అదేవిధంగా గ్రామంలో ఎవరు మొదటగా ఇల్లు నిర్మాణం చేస్తారో వారి గృహప్రవేశానికి వచ్చి పట్టుబట్టలతో పాటు యాటా పొట్టేళ్లను అందజేస్తానని బీర్ల అయిలయ్య తెలిపారు.
నేను ఉన్నాగా నీ కొడుకును.
జర్రు వెనక జర్రి, కొంచెం వెనక జర్రి.
భిక్షపత ఎన్నేళ్ళ భిక్షపతి ఇల్లు కడదాం అనుకోని, ఎన్ని నుంచి అనుకుంటున్నావు భిక్షపతి? ఎన్నేళ్ళ ఇల్లు కట్టాలనుకోని?
చాలా రోజులే అనుకున్నా కానీ అది
మరి ఇప్పుడు కళ నెరవేరుతుందా? ఎన్ని రోజులు కడతావు?
ఎన్ని రోజులు అయితే
నేనే అందియాలా? నేనే కొడుకును, మరి అంతా నాకే ఇస్తాను చేస్తాను. ఎంత భూమి జాగా?
అందరు నిలబడరు ఇక.
ప్రజాప్రభుత్వం పేదోడిపల్లిలో ఈరోజు
ఇంకా మండల కాడ కూడా సపరేట్.
పల్లిలో ఈరోజు సుమారు 25 ఇండ్లు శాంక్షన్ చేసి పేదోడి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా ఈరోజు ముగ్గులు ప్రారంభించడం. ఈ మండలంలో మొదటి దశ ఇచ్చిన ఈ కొంత సాంకేతిక లోపం వల్ల ఇక్కడ కొంత ఇల్లు లేట్ అయినా ఇలా అందరికందరూ ఒకే రోజు ప్రజాప్రతినిధులను మమ్మల్ని పిలిచి ముగ్గు పోయడం చాలా సంతోషం. ఈ ప్రజాప్రభుత్వం పేదోడి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి ప్రతి అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆలేరు నియోజకవర్గానికి 3700 ఇల్లు ఇచ్చి ఇప్పటికే 75% ముగ్గులు పోసి పూర్తి దశ కావస్తున్నాయి. తెలంగాణలో మొదటి దశకు ఆలేరు వచ్చినందుకు దాన్ని రావడానికి కూడా అధికారులు సహకరించి, ఇక్కడ ప్రజాప్రతినిధులు సహకరించి పేదోడు సొంతింటి కల నెరవేరుస్తున్నందుకు నిజంగా చాలా సంతోషం. మా చెల్లెలు కూడా చెప్తుంది, నేను 20 ఏళ్ళ నా ఇల్లు కట్టుకోలేదు, 20 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నా ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanthreddy నాయకత్వాన మీరు వచ్చిన తర్వాతనే మా ఇల్లు కల నెరవేరింది, మేము ఇల్లు తొందరగా పూర్తి చేసుకుంటాం, మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి చెల్లెకోవడం చాలా సంతోషం. తప్పకుండా ఇది 60 నుంచి 90 రోజుల్లో ఇల్లు గృహప్రవేశం చేసి ఆ చెల్లెకు బట్టలతో పాటు యాటం కూడా ఇస్తా అని చెప్పి మాటిస్తూ పేదోడి సొంతింటి కల నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుంది. పేదోడికి సొంతిల్లు కల నెరవేర్చిన క్రమంలో నిజంగా వాళ్ళ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఇది ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి పనితీరుకు నిదర్శనంగా ఇంకా అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి పల్లె టీవీ.